అయితే ధృతరాష్ట్ర మహారాజు అన్నాడు, నాయన ఇదిగో మీకు ఖాండవ ప్రస్థపురం ఇస్తున్నాను, ఖాండవ ప్రస్థపురం ఇస్తున్నాను, దాన్ని మీరు పరిపాలించుకోండి నాయన అన్నాడు ధృతరాష్ట్ర మహారాజు గారు. అలాగని చెప్పి పాండవులు వెళ్ళిపోయారు ఖాండవ ప్రస్థపురానికి. ఏమండి, దుర్యోధనుడు పాండవులు ఏమో చేశాను, అంతము చేసేసాను, వాళ్ళు ఇక భూమి మీద లేరు, ఈ రాజ్యము నాదే అని చాలా ఆనందపడిపోతుండేవాడు ఆ దుర్యోధనుడు. కానీ ఈనాడు పాండవులు ఎలా వచ్చారండి? పెళ్లి కుమారులై వచ్చారు ఈనాడు పాండవులు. ధర్మాత్ములు కాబట్టి, పాండవులు ధర్మాత్ములు కాబట్టి అలా భగవంతుడు ఎవరైతే ధర్మంగా న్యాయంగా నడుచుకుంటుంటారో వారి పక్షాన భగవంతుడు ఉంటాడు. వారికి ఎలాంటి హాని కలగకుండా కాస్త ఆలస్యమైనా పర్వాలేదు, కాస్త లేట్ అయినా పర్వాలేదు, ఆయన మాత్రం భగవంతుడు తప్పకుండా కాపాడి తీరుతాడు. ఎవరైతే ధర్మంగా న్యాయంగా నడుచుకుంటారో మరి పాండవుల ధర్మాత్ములు కనుక దుర్యోధనుడు ఏమేమో చేశానన్నాడు, చంపేశానన్నాడు. కానీ ఈనాడు పాండవులు పెళ్లి కుమారులై వివాహము చేసుకుని వచ్చారు. ధర్మాత్ములు కనగనే భగవంతుడంతటి వారు పాండవుల పక్షాన ఉండి వారిని కాపాడుకుంటున్నాడు. కనుక అలా ఖాండవ ప్రస్థపురం ఎప్పుడైతే చేరుకున్నారో ఆ ఖాండవ ప్రస్థపురము శిథిలావస్థలో ఉందండి. శిథిలావస్థలో అక్కడో కుటుంబం అక్కడో కుటుంబం ఉండగా కృష్ణ పరమాత్ముడు వేడుకున్నాడు ధర్మరాజు వారు. వెంటనే కృష్ణ పరమాత్ముడు దేవేంద్రుని పిలిపించాడు. ఆ దేవేంద్రుడు దేవశిల్పిని రప్పించాడు. ఆ దేవశిల్పి వచ్చి బ్రహ్మాండంగా ఆ నగరాన్ని తీర్చిదిద్దాడు. భక్తులారా, ఆ నగరాన్ని తీర్చిదిద్దాడు. దేవేంద్రుని చేత పునరుద్ధరింపబడినటువంటి నగరము కనుక దానికి ఇంద్రప్రస్థపురం అనే పేరు వచ్చింది. మరి ఆ ఇంద్రప్రస్థపురంలో హాయిగా ధర్మరాజుల వారు చక్కగా పరిపాలన చేస్తున్నాడు. ప్రజలందరినీ కూడా పరిపాలన చేస్తున్నాడు. అది ద్వారకా నగరం అన్నట్లుగా ఉంది. ధర్మరాజుల వారు శ్రీ మహావిష్ణువులాగా, తన నలుగురు సోదరులు నాలుగు బాహువుల్లాగా, ద్రౌపది మాత లక్ష్మీదేవిలాగా చక్కగా ఆ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు ధర్మరాజుల వారు. వసుధ కళాకారము తలపెగసిరి తాతపటు ద్వారకకిది తోడబొట్టు.
ఎంతెందు చూచినను ఎందున లేనటువంటిది, ఎందెందు చూచినను ఎందున లేనటువంటి విశ్వకర్మ చాతుర్యం ఏ మూలన కలదు, విశ్వకర్మ చాతుర్యం ఏ మూలన కలదు. వసుధకలంకారము తలపక సిరి ఆటపట్టు ద్వారకకి తోబుట్టు అన్నట్లు, ఆ ద్వారకా నగరానికి తోబుట్టు అన్నట్లుగా ఉందట. ఆ ఇంద్రప్రస్థపురాన్ని పరిపాలన చేస్తున్నాడు. మరి అక్కడ ఆ ఇంద్రప్రస్థపురంలో ఎలాంటి వారు ఉన్నారయ్యా? లేరు దయా వివర్జితులు, లేరు దయా వివర్జితులు, లేరు దోడగులు, లేరు నిరక్షర వృక్షులు, లేరు దురాచారులు, లేరు లేరు వ్యభిచారులు, లేరు అశాంతుల భాగ్యుల తత్పరులు. అలా ఎప్పుడైతే భక్తులారా లేరు దయా వివర్జితులు, అందరూ దయ కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఆ రాజ్యంలో. లేరు దుండగులు, దొంగతనాలు చేసే వాళ్ళు లేరు. లేరు నిరక్షర కుక్షులు, అందరూ చదువు సంధ్య కలిగినటువంటి వాళ్ళు, సంస్కారం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు ఆ రాజ్యములో. నిరక్షర కుక్షులు అంటే ఒక చిన్న విషయం. ఒక ఆయన అత్తగారింటికి వెళ్ళాడమ్మా. అక్కడ మామగారు ఆ ఇంటిలో లేడు, ఏదో పని కలిగి వేరే ఊరికి వెళ్ళాడు. అయితే ఒక టెలిగ్రామ్ వచ్చింది. టెలిగ్రామ్ వచ్చిన తర్వాత అత్తగారు తెచ్చి ఇచ్చారు. ఆయన అల్లుడా, ఏదో టెలిగ్రామ్ వచ్చింది, మరి కాస్త చదివి వినిపించు నాయన అని ఆ టెలిగ్రామ్ ఇచ్చింది అత్తగారు. అలాగే అత్తయ్య అన్నాడు. ఈ టెలిగ్రామ్ తీసుకున్నాడు, ఆ ఉత్తరాన్ని చించాడు. అటు ఇటు చూసుకొని, అటు తిప్పి అటు ఇటు చూసి ప్యారమని ఏడ్చేశాడమ్మా. అటు ఇటు చూసుకొని ప్యారమని ఏడ్చేస్తున్నాడు. ఎప్పుడైతే ఏడుస్తున్నాడో అత్తగారు అనుకున్నారు, ఓహో మా ఆయన వేరే ఊరు వెళ్ళాడు కదా, ఏమైనా అక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయిందేమో, ఒకవేళ ఏదైనా జరిగిందేమో, అందుకే ఈ టెలిగ్రామ్ వచ్చింది, అందుకు మా అల్లుడు ఆ టెలిగ్రామ్ చూసి ఏడుస్తున్నాడేమో అని ఈవిడ కూడా భోర్మని ఏడుస్తుంది అత్తగారు.
ఈ అత్తగారు ఏడుస్తుంటే కూతుర్లు, నలుగురు కూతుర్లమ్మ. ఈ నలుగురు కూతుర్లు కూడా వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. వాళ్ళు ఏడుస్తుంటే ఈ వెనకింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, అదిగో ఆ ఎదురింటి వాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళు కూడా ఏడుస్తున్నారు. వాళ్ళు ఏడుస్తున్నారని ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏడుస్తున్నారు. ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. అలా ఏడుస్తూ మొత్తం ఊరు మొత్తం వచ్చేసారు అక్కడికి. ఊరు మొత్తం వచ్చేసిన తర్వాత ఆ దారిన పాపం ఒక పోలీసు వారు వెళ్తున్నారు. ఒక పోలీసు వారు వెళుతున్నారండి. వెళుతూ వెళుతూ, ఇదేమిటి ఇంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ, ఇంతమంది ఈ జనాలందరూ ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది, ఈ కోలాహలం ఏమిటి, ఈ గందరగోళం ఏమిటి, ఏం జరిగిందా అని అక్కడికి వచ్చాడు పోలీసు వారు ఆఫీసర్. అందరూ ఏడుస్తున్నారు చుట్టూ. జరిపాడు ప్రక్కకమ్మో, ఎందుకు ఏడుస్తున్నారమ్మా, ఎందుకు ఏడుస్తున్నారు, మీరు ఎందుకు ఏడుస్తున్నారు చెప్పి అప్పుడు తినండి, ఎందుకు ఏడుస్తున్నారో చెప్పి అప్పుడు తినండి, ఎందుకు ఏడుస్తున్నారమ్మా అన్నాడు. ఏమోనైనా అది వాళ్ళు ఏడుస్తుంటే మేము ఏడుస్తున్నామని అంటున్నారు ఊళ్ళో వాళ్ళు. ఊళ్ళో వాళ్ళు అన్నారు. తర్వాత ఏమ్మా మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఏమోనాయనా అది ఆడబిడ్డలు ఏడుస్తుంటే మేము ఏడుస్తున్నామన్నారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు. ఏమ్మా ఆడబిడ్డలు మీరు ఎందుకు ఏడుస్తున్నారమ్మా, ఎందుకో ఏడుపు, అసలు ఏం జరిగిందో చెప్పండి. ఏమీ లేదండి, మా అమ్మగారు ఏడుస్తుంటే మేము ఏడుస్తున్నామన్నారు ఆడపిల్లలు. మా అమ్మ ఏడుస్తుంటే నేను ఏడుస్తున్నాను. సరే అమ్మా నువ్వు పెద్దదానివి కదా, నువ్వు పెద్దదానివి కాబట్టి ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు. ఏం చెప్పంటారు నాయన, అది కాదు నాయన, మో ఆపు ఆపు, ముందు చెప్పి ఆ తర్వాత ఏడు, చెప్పిన తర్వాత తీరిగ్గా ఏడు, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. ఏం లేదు నాయన, మా అల్లుడు ఏడుస్తుంటే నేను ఏడుస్తున్నాను నాయన అని ఈవిడ. ఒరే అల్లుడా, ఇంతకు నువ్వెందుకు ఏడుస్తున్నావురా? ఆ ఉత్తరం పట్టుకొని అటు ఇటు తిప్పుకొని అటు ఇటు చూస్తున్నాడండి అల్లుడు. ఒరే నాయన అల్లుడా, ఎందుకు ఆ ఉత్తరం అటు ఇటు తిప్పి చూస్తున్నావు, ఎందుకు ఆ ఉత్తరంలో ఏముందో చెప్పరా, ఆ ఉత్తరంలో ఏముందో చెప్పరా అన్నాడు. అప్పుడు అల్లుడు అన్నాడు, ఈ ఉత్తరంలో ఏముందో తెలిస్తే నేను ఎందుకు ఏడుస్తాను రా నాయనా, ఈ ఉత్తరంలో ఏముందో తెలియకే ఈ ఏడు పొందా, తెలిస్తే ఎందుకు ఏడుస్తా, తెలియకనే ఏడు పొందా అన్నాడు. బాగుంది కదరా వ్యాపారము. మరి ఇట్లాంటి వాళ్ళు లేరండి అక్కడ. నిరక్షర కుక్షులు, చదువు లేనటువంటి వారు కాదు, చదువు సంధ్య కలిగినటువంటి వారు. చదువు ఒక్కటే కాదు, సంస్కారం కూడా ఉండాలి. ఆ చదువుకు తగ్గ సంస్కారం కూడా ఉండాలి. అప్పుడే ఆ చదువుకు ఒక మరి ప్రయోజనము ఉంటుంది. చదివినటువంటి ఆ చదువుకు ఒక ప్రయోజనం ఉంటుంది. ఎంత చదివితే మాత్రం ఏం లాభం లేదు. కనుక ఆ సంస్కారం అనేది ఉండాలి. అక్కడ అందరూ కూడా చదువుతో పాటు సంస్కారం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత మరి దొంగతనాలు చేసేవాళ్ళు లేరు, వ్యభిచారం చేసేవాళ్ళు లేరు. శాంతి ఎప్పుడు కూడా అశాంతిగా ఉండేవాళ్ళు కాదు. శాంతియుతులై అందరూ ప్రశాంతంగా జీవిస్తున్నారు అక్కడ. అలా ఆ బ్రహ్మాండంగా ఆ నగరాన్ని, ఇంద్రప్రస్థపురాన్ని పరిపాలన చేస్తున్నాడు ధర్మరాజుల వారు. అలాంటి తరుణంలో ఇక్కడ ఒకరోజు మరి భక్తులారా నాథమునింద్ర వారు కనుక భగవన్నామగానంతో వారు బయలుదేరి వస్తున్నారు ఇంద్రప్రస్థపురానికి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండల కవరములు చూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండల కవరములు చూపెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. కిన్నరదాసుడైన కురుభరతి నంది ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన కిన్నరదాసుడైన కురుభరతి నంది ఇమ్మన్న వరములెల్ల ఇచ్చిన లోకములు చేసిన ఎట్టి తొండమాందే కురవతి, లోకములు చేసిన ఎట్టి తొండమాందే కురవతి, రమ్మన్న జోలికి వచ్చి నమ్మిన వారు. లోకములు చేసిన ఎట్టి తొండమాందే కురవతి, రమ్మన్న జోలికి వచ్చి నమ్మిన వారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండల వరములు చూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఆ అచ్చపు వేడుకతో అనంతాలు ముచ్చలి వెట్టికి మోచినవాడు. అచ్చపు వేడుకతో అనంతాలు ముచ్చలి వెట్టికి మోచినవాడు. ఎంతనే కుడైన వెంకటేశుడు మనలను, ఎంతనే కుడైన వెంకటేశుడు మనలను మంచి వాడై కరుణ పాలించిన వాడు. ఎంతనే కుడైన వెంకటేశుడు మనలను మంచి వాడై కరుణ పాలించిన వాడు. కొండలలో కొండలంత వరము వేడువాడు. కొండలలో నెలకొన్న వాడు. అలా చక్కగా భగవన్నామగానముతో బయలుదేరి ఎప్పుడైతే ఇంద్రప్రస్థపురము చేరుకున్నాడు, పాండవులు ఎదురై నమస్కరించి నారదమునీంద్రుల వారికి తీసుకుని వచ్చి కూర్చున్న నియమింపగా ఆర్ఘ్యపాద్యాది విధులు పూజించి ఆ పాదోదకం శిరస్సును ప్రోక్షించుకున్నారు. ఆహా నాయన, మీరు ఐదుగురు కలిసి ద్రౌపదీదేవిని వివాహం చేసుకున్నారని తెలిసింది, చాలా సంతోషం. అయితే ఒక స్త్రీ కారణము చేత ఎన్నో సమస్యలు వస్తాయి నాయన. ఆనాడు రావణాసురుడు సీతాదేవిని చెరపట్టి సపుత్ర సమిత్ర సబాంధవ సుకుటుంబంగా అతడు నాశనమైపోయాడు. అంతెందుకు నాయన, ఈ మధ్య జరిగినటువంటి ఒక కథ మీకు చెబుతాను. ఈ మధ్య జరిగినటువంటి ఒక కథ మీకు చెబుతాను. ఇక్కడ సుందోపసుందులు అన్నటువంటి